సెల్ ఫోన్ చూస్తుంటుండగా సెల్ ఫోన్ చూస్తుంటుండగా సెల్ ఫోన్లో ఒక ఆయన ఒక విషయం చెప్తున్నాడు. ఎందుకంటే కొంతమంది స్వార్థం ఎక్కువ, స్వార్థం స్వార్థంతో జీవిస్తారండి. నా కడుపే నాకు దేవుడు, నేను తినడమే, నేను కట్టడమే, నేను ఉండటమే, ఇతరులకు ఎవరికి మేలు చేయను, ఇతరులకు ఎవరికి సహాయం చేయను. మాకే కావట్లేదండి, ఇంక ఇతరులు చేయాలా? మాకే తల్లిదండ్రులు అప్పులు ఉన్నాయండి, ఇతరులకు ఎలా పెట్టాలి? మరి నువ్వు తింటానికి వస్తే, నువ్వు కట్టడానికి వస్తే, నువ్వు సుఖించడానికి వస్తే, నువ్వు అనిపించడానికి వస్తే. ఒక ఆయన కసాయి వాడు ఉన్నారంటండి. కసాయి వాడి దగ్గర విన్నారా, ఒక ఎలక ఎలకను పెంచాడంట. ఏం పెంచాడు? ఎలకను పెంచాడు, పావురాయిని పెంచాడు, కోడి పెంచాడు, మేకను పెంచాడు. ఎన్ని పెంచాడు? నాలుగు. ఫస్ట్ ఎలుక, రెండు పావురం, మూడు కోడి, నాలుగు మేక. ఈ నాలుగిటిని పెంచారంటండి. ఈ కసాయుడు మార్కెట్కి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి సరుకులు కొనుక్కుని సరుకులు కొనుక్కుని ఎలకలు పట్టే బోను తెచ్చాడట. ఏం తెచ్చాడు? ఎలకలు పట్టే దాన్ని బోను అంటారు కదా, తీసుకొచ్చాడట. ఈ ఎలక ఒక బెజ్జు చూసుకుని ఆ బెజ్జులో ఉంటుంది. ఆ ఎలక ఆ బోను చూసి, అమ్మో నన్ను పట్టుకోవడానికి, నన్ను చంపడానికి ఈ ఎలకల బోను తెచ్చాడు అని భయమేసి మెల్లగా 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 బ్యూలా దగ్గరికి వచ్చిందంట. బ్యూలా పావురు పావురు బ్యూలా దగ్గరికి వచ్చిందంట. బ్యూలా బ్యూలా పావురుమా పావురుమా, మన యజమానుడే ఎలకల బోను తెచ్చాడు అని చెప్పింది. నాకెందుకు చెప్తున్నావు నువ్వు? నీకే కదా భయం, నీకే కదా నష్టం, నీకే కదా బాధ అని అని నవ్విందంట. నాకేం కాదు, నీకే అని. ఈ పావురు నవ్వుతుందని చక్కగా మెల్లగా మెల్లగా వెళ్ళి రత్నకుమార్ దగ్గరికి వెళ్ళి కోడి, రత్నకుమార్ ఎవరు? కోడి, కోడి దగ్గరికి వచ్చి కోడికి చెప్పిందంట. కోడి కోడి మన కషాయ యజమానుడే మార్కెట్కి వెళ్ళి బోను తెచ్చాడు, ఎలకలు పట్టే బోను తెచ్చాడు.
కాబట్టి ఏం చేయాలి అని అడిగిందట. అడిగితే నాకేది చెప్తున్నావే, నీకే కదా నష్టం, నీకే కదా బాధ, నీకే కదా శ్రమ అని నవ్విందట. కోడి కోడి నవ్విందట. ఇంకేం చేయాలి? ఈ కోడి నవ్విన తర్వాత మళ్ళీ ఎలక బయటకు వచ్చి బయటకు వచ్చి ఎప్సిబా దగ్గరకు వచ్చిందంట. ఎప్సిబా ఎవరు? మేక. మే మేక. ఈ మేక దగ్గరకు వచ్చి మేక మేక, మరి కసాయి యజమానుడు ఏం తెచ్చాడు? ఎలకలు పట్టి బోను తెచ్చాడు. బోను తెచ్చాడు ఏంటి అని అడుగుతుందట. నాకేది చెప్తున్నావే, నాకేం నష్టం కాదు, నీకే నష్టం, నీకే బాధ, నిన్ను పట్టుకోవడానికి తెచ్చాడని మే నవ్విందట. ఇక నవ్విన తర్వాత పాపం ఏం చేయాలి? ఎలక వివరాలు చెప్పుకుంది పావురానికి, రత్నకుమారి చెప్పుకుంది కోడికి, మా ఎప్సిబాకి చెప్పుకుంది మేకకి. ఈ మూడు యాగం చేశాయి. వెళ్ళిపోయి ఆ బెంచ్ పెట్టుకుని బెంచులో దూరిందటండి. దూరింది ఎలక దూరిందట. ఆ లావుడికి రోగం వచ్చిందంటండి. కషాయుడ లావుడికి రోగం వచ్చిందట. రోగం వస్తే డాక్టర్లు పిలిపించారు. డబ్బు ఉంది కదా, డాక్టర్లు పిలిపి డాక్టర్లు పిలిపిన తర్వాత డాక్టర్ వచ్చిన తర్వాత డాక్టర్ అయ్యా అయ్యా మా ఆవిడి బాగుపడాలంటే, త్వరగా బాగుపడాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడంటండి. అప్పుడు అన్నాడు డాక్టర్ గారు, పావురమును కోసేసి ఆ పావురు మాంసం సూపు చేసి పులుసు పెట్టి ఆ పులుసు తాపించు, ఆ రక్తం రాపించు, బాగుపడిపోద్ది అన్నాడంటే డాక్టర్ గారు. పావురమా? ఇక పావురుని పట్టుకున్నాడు, కొయ్యన కోసాడు, సూప్ పట్టించాడు, భార్య పెట్టించాడు. చూసారు, యాగం చేసిన పావురం ఏమైపోయింది?
కూర్చోండి.
ఏదన్నా ఐడియా ఇస్తావేమో, ఏదైనా సలహా ఇస్తావేమో అని పాపం ఎలక వచ్చి అడిగితే నవ్వింది పావురం, హేళన చేసింది. నీకే కదా బాధ, నాకేం బాధ? ఇప్పుడు బాధ ఎవరికి వచ్చింది?
పావురాలు
పావురానికి వచ్చింది. అయిపోయింది. కొంచెం బాగైందంటండి, బాగవుతుంది, కొంచెం బాగైందట. ఇక అక్కడి నుంచి ఈ కషాయుడు భార్యకి బాగోలేదని బాగోలేదని అమలక్కలు తెలుసుకుని ఏమంటే ఓ పది మంది వచ్చారంటండి. పది మంది ఇంటికి వచ్చారట. పది మంది ఇంటికి వచ్చారు, నా ఇంటికి వచ్చారు పది మందికి. ఈ పది మంది ఏం చేయాలని తెలుసుకుని ఆలోచన చేసి కోడి కనపడదట. ఏం కనపడదు రత్నకుమారమ్మ? కోడి. ఈ పది మందికి భోజనం పెట్టారుగా, కోడి కోసేసి కోడి కోసేసి కూర వండేసి పది మందికి భోజనం పెట్టారంటండి.
పెట్టారు.
కోడి కూడా కోడి దగ్గరికి వెళ్తే ఏమైంది? ఎలకని ఏలం చేసిందా?
హేళన చేసింది, కించపరిచింది, నాకే బాధ నీకే బాధ అన్నది. ఇప్పుడు ఎవరికి వచ్చింది బాధ? కోడి కూడా బాధ వచ్చింది. కోడి కోసేసాడు, పది మంది అన్నం పెట్టి పంపించేశాడు. పంపించిన తర్వాత భార్యకు వైద్యం చేస్తున్నారు కదా, బాగుపడింది. బాగుపడిన తర్వాత, స్వస్థత పొందుకున్న తర్వాత, ఆరోగ్యం వచ్చిన తర్వాత ఆ కషాయుడు అనుకున్నాడు, అబ్బా మా ఆవిడ బాగుపడింది, మా ఆవిడకి ఆరోగ్యం వచ్చేసింది అని ఊరంతా పిలిచి విందు చేయాలనుకున్నట్ట. విందు చేయాలని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ఎఫ్సి బజార్కి వచ్చాడు. మేక, చక్కని మేకని, ఈ చక్కని మేకను కూడా కోసి ఊరు వాళ్ళందరికీ విందు చేశాడంటండి. మేక దగ్గరికి వెళ్ళింది ఎలక, సలహా అడిగింది. ఏం చేసింది? మేహ అని హేళన చేసి నీకే బాధ నాకే బాధ అని చెప్పేసింది. ఇప్పుడు ఎవరు బాధ వచ్చింది? మేక కూడా బాధ వచ్చింది. ఈ కథలో మీకు ఏమర్థమైంది?
ఎలక చేసిన పని ఎలక దూసింది.
ఈ కథలో మీకు ఏమర్థమైంది?
ఆపదలో వచ్చిన వాళ్ళని హేళన చేయకూడదు.
అది ఎవరిని కూడా ఏదైనా సలహా కోసం కానీ, ఏదైనా సహాయం కోసం కానీ, ఏదైనా ఐడియా కోసం కానీ, బాధలు ఉన్నవాళ్ళు, శ్రమలో ఉన్నవాళ్ళు, కష్టంలో ఉన్నవాళ్ళు నీ అద్దుకొచ్చినప్పుడు దైవికమైనటువంటి సహకారం ఇవ్వాలే కానీ హేళన చేయకూడదు. హేళన చేసిన వారికే కీడు కలిగింది, కించపరిచిన వారికే అవమానం కలిగింది. అందుకన్నాడు, మనుషులు పెట్టు నిందకు భయపడకు.
భయం.
చదవనమాట.
మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి.
ఆ భయపడకుడి, వారు దూషణ మాటలకు దిగులు పడరు. చాలా మంది దిగులు పడతారు. ఎలక దిగులు పడింది. పావు దగ్గరికి చెప్పుకుంటే హేళన చేసింది, దిగులు పడింది. కోడి దగ్గరికి చెప్పుకుంటే ఏమని నవ్వింది కోడి, ఎలక దిగులు పడింది. మేక దగ్గరికి చెప్పుకుంటే నాలుగు కలిసే ఉంటున్నాయిగా. ఏమంటే ఈ నాలుగు కలిసే ఉంటున్నాయి, ఒక ఇంట్లోనే ఉంటున్నాయి. కానీ ఎలకకి బాధ వచ్చింది. ఈ బాధ వచ్చినప్పుడు చెప్పుకుంటే ఏమన్నా మంచి సలహా ఇచ్చారా? ఏమన్నా ఆదరణ కలిగే సలహా ఇచ్చారా? ఏమో లేదు. ఏమండి? కాబట్టి దైవజనుడిగా నేను ఏం చెప్తానంటే, మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు మొదటిగా దైవ సేవకుల సలహా తీసుకోవాలి. అదవుతుందా? గుడ్డెద్దు చేలో పడ్డట్టు పరుగులు తీకండి. కులం వెనకాల పరుగులు తీస్తే, బంధువుల వెనకాల పరుగులు తీస్తే, తోబుట్టుల వెనకాల పరుగులు తీస్తే, ఈ పావురంకి ఏం జరిగిందో, ఈ మేకకి ఏం జరిగిందో, ఈ కోడికి ఏం జరిగిందో, అలాంటి నష్టాలే జరుగుతాయి కానీ ఆశీర్వాదం జరగదు. అందుకంటున్నాడు, మనుషులు పెట్టినందుకు భయపడద్దు, వారు హేళన మాటలకు దిగులు పడద్దు అని చెప్పుకొస్తూ యెషయా గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం అంటున్నాడు, మేలు కలుగునని నీతిమంతులకు చెప్పుము. అమ్మా విన్నారా?
ఎవరు చెప్పన్నాడు? నీతిమంతులు. ఏం కలిగిందని? మేలు. అందుకే నీతిని అనుసరించి వారులారా నా మాట వినండి. మా గురించి అని ప్రార్థన చేసుకుందాం. నీతిని అనుసరించే వారులారా అని ప్రభు నీతో మాట్లాడాడు. ఈ సమయంలో.